విద్యుత్ ఛార్జీల పెంపుదలను నిరసించుకుంటూ ప్రజల మీద ఈ భారాన్ని తగ్గించాలి అని చెప్పి ప్రజలతో కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్వహించినటువంటి ఆందోళన నిరసన ర్యాలీలు ఈరోజు ఏదైతే ఉంటాయో ఆ ర్యాలీలలో పాల్గొన్న జనాన్ని చూస్తూ ఉంటే ఆరు నెలలు తిరక్కముందనే, ఆరు నెలలు తిరగకుండానే ఈ సర్కార్ మీద ఇంత వ్యతిరేకత ఉందా బాబోయ్ అనిపించింది. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు మీరు పెద్ద పెద్ద పట్టణాల్లో పెద్ద పెద్ద చోట్ల భారీగా జనం రావడం వేరు, చిన్న చిన్న ఊర్లలో కూడా, చిన్న చిన్న టౌన్లలో కూడా భారీగా ఈ ర్యాలీలు నిరసన కార్యక్రమాలు సక్సెస్ అయ్యాయి. కొన్ని చోట్ల అయితే దిక్కులు పిక్కటిల్లే విధంగా విపరీతమైన జనం. అండ్ పుంగనూరు పుంగనూరులో అయితే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు పాల్గొన్నది అయితే అసలు ఓ అబ్బా ఏం జనం. అలాంటివి చాలా చోట్ల. ఇవన్నీ ఒక ఎత్తు. చిన్న చిన్న టౌన్లలో కూడా ఇప్పుడు ఆదోని, ఇప్పుడు ఆదోని ఉమ్మడి కర్నూలు జిల్లా ఆదోనిలో, కర్నూలు జిల్లా ఆదోనిలో అనే ఆదోని అనే టౌన్లో ఒక కార్యక్రమం నిర్వహిస్తే ఈ ఈ ర్యాలీ చూడండి జనం, ఈ ర్యాలీ చూడండి, ఆ జనం చూడండి, ఆ యాడ్ నుంచి ఉన్నారు జనం, యాడనో ఉన్నారు వెనకాల చూడండి. ఏ ఎంత పెద్దగా అసలు ఒక దగ్గర ర్యాలీ టౌన్లో ఎంత పెద్ద ర్యాలీ అంటే ఆ మాయన జనం. అసలు ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్, నేను చిన్న టౌన్ గురించి చెప్పిన. చాలా పెద్ద పెద్ద ర్యాలీలు, భారీ ఎత్తున జనం, ఏ స్థాయిలో ఇవి సక్సెస్ అయ్యాయో, ఏ స్థాయిలో ప్రభుత్వం మీద వ్యతిరేకత కనిపించిందో ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్ మాత్రమే అని చెప్పి మొత్తం మీద కరెంటు బిల్లులు పెంచడాన్ని జనమైతే జీర్ణించుకోలేకున్నారు. ప్రభుత్వం మీద అయితే తీవ్ర వ్యతిరేకత కనిపిస్తూ ఉంది. మరి దీనికి ఏమైనా చంద్రబాబు నాయుడు గారి సర్కార్ సొల్యూషన్ ఏమైనా చూపెడతారు, లేకపోతే దీనికి ఏమైనా డైవర్షన్ వెతుకుతారు తెలియదు.